జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు మీకు విజయం. దేవుని యొక్క వాక్యం ఈరోజు మనం చదువుకుందాం. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు. హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదంగా ఉంటావని ఇక్కడ దేవుడు వచనం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడండి. మరి అబ్రహాముని ఎంతగానో దేవుడు ప్రేమించాడు. అయితే పిలిచి ఉన్నాడు దేవుడు అబ్రహాంని పిలిచి, నేను నీకు చూపించబోయే దేశానికి నువ్వు వస్తే నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అని చెప్తున్నాడు. అయితే మరి కేవలము ఆశీర్వాదాలు ఇచ్చి ఉన్నాడు దేవుడు. ఎక్కడికి వెళ్ళినా కూడా అబ్రహాముకు తోడై ఉన్నాడు, నడిపించి ఉన్నాడు. అనేక శత్రుబాధల నుండి, అనేక విధమైన సమస్యల నుండి విడిపించి ఉన్నాడు. సంతానం లేని తనకు సంతానం కూడా దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అయితే మరి ఇక్కడ అబ్రహాం చేసింది ఏంటి? కేవలం ఆయన పిలుపుకు లోబడి ఉన్నాడు అనమాట. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు, ఈ దినాన్ని ప్రారంభిస్తున్న మీరు మరి ఆయన వాక్యాన్ని మరి రిసీవ్ చేసుకోండి. ఆయన పిలుపు ఇది, ఈ యొక్క వీడియో ద్వారా పిలుపుగా మీరు భావించండి. ఎందుకంటే మరి దేవుడు ఎవరి ద్వారానైనా మనల్ని పిలుచుకుంటాడు. వాక్యం ద్వారా కావచ్చు, సేవకుల ద్వారా కావచ్చు, మరి అలాగే మన ప్రేరేపణ ద్వారా కావచ్చు. అయితే అబ్రహాముని పిలిచి చేయి వదలని దేవుడు ఈరోజు మనల్ని కూడా నామకార్థ క్రైస్తవులుగా ఉన్నామా, లేకపోతే విశ్వాసులుగా ఉన్నామా, వాక్యం తెలియని వారిగా ఉన్నామా, లేకపోతే అన్న స్థితిలో ఉన్నామా, ఎలా ఉన్నా కూడా దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు అంటే ఆయన ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మన కష్టాలలో నుండి ఆయన దేవుడు మనల్ని పైకి తీసుకొని వస్తాడు. మనల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. మనుషులు మన చేయి విడిచిపెడుతూ ఉంటారు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడు కూడా మరి తోడై ఉంటాడు. మరి అబ్రహాము ఎక్కడికి బయలుదేరి వెళ్ళినా కూడా ప్రతి ప్రదేశంలో అబ్రహాముని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. ఎక్కువ మంది అగునట్లుగా దేవుడు అతన్ని చేసి ఉన్నాడు. సంతానమే లేని తనకు దేవుడు సంతానం అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు మనలో కూడా ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా కూడా కృంగిపోతున్నట్లయితే, ఇంకా ఏమో నా పరిస్థితి ఏమిటో అనుకుంటున్నట్లయితే, నిరీక్షణ కోల్పోయినట్లయితే, ఏ సమస్య ఉన్నా కూడా మరి దేవుడు అది ఆ సమస్య ఆయనకి చిన్నదండి, తీయడానికి పెద్ద సమస్య ఏం కాదు. కానీ మనం పిలుపుకు లోబడిన వారమై ఉండాలి. మరి ఇక్కడ పిలుపు అంటే మనం బైబిల్ వాక్యాన్ని పట్టుకొని చెప్పడము, బోధించడం ఇదే కాదు. మరి దేవుని వాక్యానికి లోబడి ఆయన అడుగుజాడలో నడిచిన వారమైనా కావచ్చు, దేవునిలో మనం ప్రతిరోజు మనం వాక్యం వింటూ ఎదుగుతున్న వారమైనా కావచ్చు, లేదా ఆయన పనిలో ముందుకు వెళ్తున్న వారమైనా కావచ్చు. ఏ పిలుపు దేవుడు పిలిచి ఉన్నా కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. సో కాబట్టి మరి దేవుని మాటకి మనం లోబడదాం, మనం ముందుకు వెళ్దాం, ఆశీర్వాదాలు మనం చూద్దాం. మరి అబ్రహామును విడిచిపెట్టని దేవుడు మనల్ని కూడా విడిచిపెట్టడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మరి ఇదే వాక్యం పట్టుకొని ప్రతిరోజు ప్రార్థించండి. ప్రభువా, అబ్రహాం ఆశీర్వాదం మేము కూడా చూడాలయ్యా అని. ఎందుకంటే ఈరోజు అన్య స్థితిలో ఉన్నా కూడా అబ్రహాం ఆశీర్వాదాన్ని బట్టి మనము దేవునితో సమవారసులం అవుతాం. అంటే దేవుని బిడ్డలుగా మనం అవుతాం. మనం ధర్మశాస్త్రం అంతా కూడా కొట్టివేయబడి నూతనమైన జీవితము యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం సొంతం చేసుకున్నాం కాబట్టి అబ్రహాము పాలిభాగం మనకు కూడా సొంతం అవుతుంది. సో కాబట్టి మనము దేవుని పైన నిరీక్షణ కోల్పోకుండా మనం ప్రార్థించి దేవునితో సహవాసం కలిగి ఉండవలసిందిగా మరి దేవుని నామం పేరిట మనవి చేస్తున్నాను. మరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, నీకు వందనాలు. ఇవ్వబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీ నామానికే మహిమ కలుగును గాక. అబ్రహామును ఆశీర్వదించి ఉన్నావు ప్రభా, అతన్ని పిలిచి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా చేస్తున్నావు. మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అతని సంతానంను ఆశీర్వదించున్నావు, అతను కలిగినదంతటిని ఆశీర్వదించున్నావు ప్రభా. మన పిలుపుకు లోబడే బిడ్డలుగా మేము ఉండునట్లుగా మీరే సహాయం చేయమని కొద్ది ప్రార్థన యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నానండి. Praise the Lord.